చికెన్ ఫ్రై చేయడానికి ముందుగా మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ సోంపు, 2 ఇంచులు దాల్చిన చెక్క, ఒక 2 లవంగాలు, అనాస పువ్వు, జాపత్రి, ఒక 5 లవంగాలు. ఇప్పుడు వీటిని వేపుకుందాం. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ మసాలా దినుసులన్నీ మంచి అరోమా వచ్చేంత వరకు వేపుకుందాం. మనం వేసిన మసాలా దినుసులన్నీ మంచి అరోమా వస్తున్నాయండి. ఇప్పుడు ఇందులో మనం ఒక 20 ఎండుమిర్చి, ఇప్పుడు వీటిని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఇలా వేపుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 2 నిమిషాలు చల్లారబెట్టుకుందాం. దినుసులు చల్లారాయండి. ఇప్పుడు వీటిని పొడి చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు మనం ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న కేజీన్నర చికెన్ వేసేయమ్మా. ఇప్పుడు ఒక టీ స్పూన్ పసుపు, టేబుల్ స్పూన్ సాల్ట్ అందులో కలుపు, మొత్తం కలవాలి. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి 5 నిమిషాలు ఉడికించుకుందాం. 5 నిమిషాలు అయిపోయిందండి. మూత తీయమ్మా. చూసారు కదండి, చికెన్లో వాటర్ అంతా ఇలా వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో పావు కిలో ఉల్లిపాయ, ఒక 10 పచ్చిమిర్చి చీలికలు, ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించుకుందాం. ఏం బుడి కాఫీ పెట్టావా? వద్దన్నా, అంతేలే. 10 నిమిషాలు అయిపోయిందండి. మూత తీయమ్మా. 1 టేబుల్ స్పూన్ కారం వేయమ్మా. 1 టేబుల్ స్పూన్ కారం వేయమ్మా. కలుపు ఒకసారి.
చిన్నగా చికెన్ ముక్కలు ఇది అవుతుంది.
ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలాలో సగం మసాలా పొడి వేసుకుందాం. ఈ సగమే
సగం వేసావా? చాలు. ఓకే.
బాగా పట్టాలి ముక్కకి.
ఇలా మనం 2 సార్లుగా సగం సగం మసాలా వేసుకుంటేనే ముక్క బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. 5 నిమిషాలు అయిపోయిందండి. ముక్క అంతా బాగా మనం వేసిన మసాలా అబ్జర్వ్ చేసుకుంది కదా. ఇప్పుడు మిగిలిన మసాలా పొడి కూడా వేసుకొని ఒక 3 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. మనం మసాలా పొడిని ఇలాగ 2 టైమ్స్ ఇలాగ వేసుకొని ఫ్రై చేసుకుంటేనే మన చికెన్ ఫ్రై అన్నది మంచి అరోమానే కాదు, మంచి టేస్ట్ వస్తుంది. చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొద్ది కొత్తిమీర వేసుకుందాం. చూశారు కదా, చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం.